కృష్ణమ్మ పుష్కరాల కోసం కృష్ణా జిల్లా సమాయత్తమవుతోంది. పనులు వేగవంతం చేసేందుకు స్థానిక యంత్రాంగం కసరత్తు ప్రారంభించింది. భారీ స్థాయిలో తరలివచ్చే భక్తజన సందోహానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్నానఘట్టాలను నిర్మించాలని భావిస్తున్నారు. చైనాకు చెందిన జీఐఐసి కార్పొరేషన్ ప్రతినిధులతో కలిసి జిల్లా అధికారులు విజయవాడలోని దుర్గాఘాట్తో పాటు ఇతర ఘాట్లను పరిశీలించారు. బ్యారేజీ ఎగువ, దిగువ ఘాట్లను పొడవైన ఘాట్లుగా తీర్చిదిద్దేందుకు జీఐఐసి సహకారాన్ని తీసుకోనున్నారు. ఇబ్రహీంపట్నం సమీపంలోని నదుల అనుసంధానం చేసిన ప్రాంతంలోని పవిత్ర సంగమం వద్ద కూడా కిలోమీటర్ మేర పొడవైన స్నానఘట్టాన్ని నిర్మించనున్నట్లు కృష్ణా జిల్లా కలెక్టర్ బాబుయే స్పష్టం చేశారు. ఘాట్ల నిర్మాణంతో పాటు ట్రాఫిక్ నిర్వహణ, రద్దీ నియంత్రణ వంటి వ్యూహాలపై అన్ని శాఖల అధికారులు చైనా బృందంతో కలిసి పుష్కర పనుల్ని పరిశీలించారు.
దుర్గా ఘాటు, ఆ ఘాటు లాస్ట్ పుష్కరంలో 200 మీటర్ ఉండేది. ఈసారి అది 2.1 కిలోమీటర్, అంటే 2 కిలోమీటర్ దాకా పొడగింపు చేస్తున్నారు. అది కాకుండా అది ఒక మామూలు ఘాట్ కాకుండా పుష్కరం తర్వాత కూడా ఒక కార్నిష్ లాగా, ఒక రివర్ సైడ్ డెవలప్మెంట్ లాగా, అంటే విజయవాడ నుంచి అదేవిధంగా ఒక టూరిస్ట్ అట్రాక్షన్ లాగా చేయబోతున్నాము. పవిత్ర సంగమం అనే ఏరియా అక్కడ మనకు ఇక్కడ కూడా దాదాపు 1 కిలోమీటర్ రెండు సైడ్లో ఘాటు నిర్మిస్తున్నారు. మన బ్యారేజ్ కింద ఉన్నటువంటి పద్మావతి ఘాటు, అక్కడ ఇంకా కృష్ణవేణి ఘాటు, ఇలా 4-5 ఘాట్లు ఉన్నాయి. ఇవి అన్నీ కూడా క్లబ్ చేసి సింగిల్ ఘాటుగా చేస్తున్నాం. పోయినటువంటి పుష్కరంలో కంపేర్ చేస్తే దాదాపు ఆల్మోస్ట్ 10 to 15 times ఎక్కువ లెంగ్త్లో ఘాట్స్ అందుబాటులో వస్తాయి.